తెలుగువారి number one choice Telugu matrimony.
అందరూ యూనివర్స్ యూనివర్స్ అంటూ ఉంటే నేను మాత్రం ఆ యూనివర్స్కి దూరంగా ఎందుకుండాలి అనే ఫీల్ క్రియేట్ అయింది సందీప్ రెడ్డి వంగలో. అందుకే యానిమల్ని స్పిరిట్కి జత చేసి ఓన్ యూనివర్స్కి శుభారంభం పలకబోతున్నారా? ట్రెండ్లో ఉన్న ఈ వార్తలో నిజమెంత చూసేయండి.
యానిమల్ సినిమాను అంత తేలిగ్గా మర్చిపోలేరు సినీ జనాలు. నార్త్ సౌత్ అనే తేడా లేదక్కడ. అదో కల్ట్ సినిమాని కరడుగట్టిన విశ్లేషకులు కూడా పొగిడిన సినిమా యానిమల్. ఈ సినిమాలో రణ్బీర్ క్యారెక్టర్ని మరోసారి గుర్తు చేసుకుంటున్నారు జనాలు. రణ్బీర్ క్యారెక్టర్ అతి త్వరలోనే స్పిరిట్లో గెస్ట్ అపీరియన్స్ ఇస్తుందన్నది టాలీవుడ్ను షేక్ చేస్తున్న న్యూస్. పోలీసుగా ప్రభాస్ కనిపించే సినిమాలో కరడుగట్టిన రణ్బీర్కి ఏం పని? వాళ్ళిద్దరూ నిజంగా తలపడతారా? లేకుంటే ఇద్దరి మధ్య స్నేహ సంబంధాలేమైనా ఉంటాయా అంటూ రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మొన్న మొన్నటి దాకా స్పిరిట్లో మెగాస్టార్ చిరంజీవి ఉంటారనే వార్తలు వినిపించాయి. అందులో నిజం లేదని ఫుల్ స్టాప్ పెట్టేశారు సందీప్. ఇప్పుడు రణ్బీర్ గురించి వార్తలు వైరల్ అవుతున్నాయి. వీటి గురించి కూడా స్పందిస్తోంది డైరెక్టర్ కాంపౌండ్. క్రేజీ ప్రాజెక్టులు సెట్స్ మీదకు వచ్చిన ప్రతిసారి ఇలాంటి వార్తలు సహజమే, వాటిని పట్టించుకోవాల్సిన పని లేదంటోంది. లేకపోతే పోయింది గాని ఒకవేళ ఉంటే మాత్రం ఇద్దరు యంగ్స్టర్స్ కలిసి పాన్ ఇండియా రేంజ్లో సందీప్ డైరెక్షన్లో చేసే రచ్చ వేరే లెవెల్లో ఉంటుందన్నది మాస్ ఆడియన్స్ మాట.
తెలుగువారి number one choice Telugu matrimony.